విని ఆమెను చూసేందుకు వచ్చిన కొందరు మాత్రం తమ అనుభవాలను మహాటీవీతో పంచుకున్నారు.
రాత్రి మాకు అక్కడ బంగారు గుడి ఒకటి ఉంది, మేము అక్కడికి వెళ్తున్నాము ఇప్పుడు. అక్కడ నేను ఫొటోస్ చాలా తీస్తాను. ఆ కెమెరా నాకు తప్ప ఎవరికి ఆన్ చేయటం తెలియదు. అది నూట ఎనిమిది అడుగుల విగ్రహం ఉంటుంది, మొత్తం బంగారంతో చేసిందని చెప్తుందండి ఆ పాప. పిల్లలు నీకు వచ్చా కెమెరా ఆన్ చేయటం అది ఇది అని అడుగుతున్నారు. సెల్ ఫోన్స్లో తీస్తుంటే అడుగుతుంటే అప్పుడు చెప్తుంది అనమాట, ఇట్లా నూట ఎనిమిది అడుగులు ఉంటుంది ఆ విగ్రహం అంటే మమ్మల్ని తీసుకెళ్తావా అని అడిగామండి మేము. అని అంటే ఎప్పుడన్నా తీసుకెళ్తాము, ఇప్పుడు తీసుకెళ్ళాము, మీకు టికెట్లు దొరకవు కదా అని చెప్తున్నాను.
ఏడేళ్ల వయసులో పెద్ద పెద్ద మాటలు మాట్లాడడానికి కారణాలేంటి? ఎవరో ఇచ్చిన ట్రైనింగా లేక ఏదైనా మానసిక సమస్య? ఈ విషయం తెలుసుకోవడానికి శాంభవి మాటలు, ప్రవర్తనకు సంబంధించిన వీడియోలతో మానసిక వైద్య నిపుణులను సంప్రదించింది. వైద్య శాస్త్రంలో ఇలాంటి ఘటనలు ఉన్నాయేమోనని కూపీలాగింది. అయితే శాంభవి మాటలు సహజ జ్ఞానంతో వచ్చినవి కాదని, ఇదంతా పక్కా ప్లాన్తో చేస్తున్న ట్రైనింగ్ గా వైద్యులు అభిప్రాయపడ్డారు.
కొంత మాస్ హిస్టరీగా జనరేట్ అయిపోతుంది ఇప్పుడు. ఆల్రెడీ అమ్మాయి ఏదో అన్న మాట, చిన్న మాటని, ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్ చెడ్డ, టిబెట్ చెడ్డ, అమ్మాయి అన్నది టిబెట్ చెడ్డ అంది. టిబెట్ నుంచి చైనా చెడ్డ అనడం అక్కడ విన్నదే. చైనా నుంచి పాకిస్తాన్ మన మీడియా ఇప్పుడు కొద్దో గొప్ప చూసిన తర్వాత మన దేశంలో శత్రు దేశం ఏది అంటే పాకిస్తాన్ పిల్లలందరూ చెప్తారు కాబట్టి.
ఆ అమ్మాయికి ట్రైనింగ్ ఇచ్చిన అంశాలు తప్ప, అంటే ఒక చిలుకకి శిక్షణ ఇస్తే చిలక పలుకులు పలికినట్టు పలుకుతుంది తప్ప, దానికి మించిన మీరు ఏదైనా ప్రశ్న అడగండి చెప్పకుండా ఊరుకోవడం అని ఉంటుంది, లేదా సీక్రెట్ అనే ఏదో చెప్తా ఉంది, లేదంటే ఆ ఆమె కేర్ టేకర్ ఉషారాణి గారికి ప్రాంప్టింగ్ కన్నా ఆ ప్రాంప్టింగ్ అనుగుణంగా ఏం మాట్లాడడం అన్న జరుగుతుంది. ప్రాంప్టింగ్ ఓపెన్ గా కూడా మన కెమెరాలో కనపడతా ఉంది ఆమె చెప్పే.
శాంభవి ఇప్పటికే ప్రైవేట్ లైఫ్ కోల్పోయిందని, మరికొన్నాళ్లు ఇలాగే కొనసాగితే ఆమె మానసిక ఒత్తిడికి లోనవుతుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. శాంభవి విషయం బాలల హక్కుల పరిధిలోకి వస్తుందని, ఇకనైనా ఉషారాణి నుంచి శాంభవిని విడిపించి స్కూల్కు పంపాల్సిన అవసరం ఉందని వారంటున్నారు.
And I personally think child యొక్క రైట్స్ మానవతా దృష్ట్యా హ్యూమన్ రైట్స్ ని వదిలేద్దాం word. I think we should try to do something much more direct.
ఇందులో డిజార్డర్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఆ అమ్మాయి గత చరిత్రను మనం పరిశీలించాలి. అంటే ఈమె దగ్గరకు వచ్చి ఇప్పుడు అమ్మాయికి ఏడు సంవత్సరాలు, ఈ ఉషారాణి దగ్గరకు వచ్చి ఫోర్ ఇయర్స్ అయింది. అంతకుముందు త్రీ ఇయర్స్ అమ్మాయి ఎక్కడ ఉంది? ఆ అమ్మాయి మనకు తెలిసినంత వరకు అది సరైనదా కాదా తెలుసుకోవాలి. ఒక సాధువు, కాశీలో ఉండే ఒక సాధువుకి కూతురు ఆమె. ఆ సాధువు ఈ ఉషారాణి గారికి ఇచ్చారు అనేది తెలుస్తుంది. అంటే అక్కడ ఆ సాధువుల మధ్య ఆ పరిస్థితుల్లో పెరిగింది ఆమె. ఇక్కడ ఈ ఉషారాణికి ఈ పరిస్థితుల్లో అంటే బయట లోకాన్ని చూడకుండా, ఒక చదువు గురించి తెలుసుకోకుండా, ఒక లోకం గురించి తెలుసుకోకుండా కేవలం ఆ నాలుగు గోడల మధ్య పెరగడం వల్ల సైకలాజికల్ డిజార్డర్స్ వచ్చే అవకాశం ఉంది. వాటి నుంచే ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది.
ఓవైపు శాంభవి మానసిక పరిస్థితిపై సందేహాలు నడుస్తుంటే ఉషారాణి శాంభవిని తీసుకుని హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలకు బయలుదేరింది. దలైలామాను కలిసి సూర్యనందిలో బౌద్ధాశ్రమాన్ని నిర్మించాలన్నది ఉషారాణి ప్రయత్నం. ఇప్పటికే అనిల్ అంబానీ ఇచ్చిన కోటి రూపాయల విరాళానికి తోడు మరికొన్ని నిధులు సంపాదించేందుకు ఉషారాణి, ఆమె బంధువులు ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. శాంభవి మానసిక స్థితి బాగలేదని, ఆమెకు తక్షణం చికిత్స చేయించాలని హేతువాదులు, వైద్యులు కోరుతున్నారు. ఇది ఇవాల్టి ఫోకస్. రేపటి ఫోకస్ లో మళ్ళీ కలుసుకుందాం. Until then, stay tuned to Maha T V.
అతులిత బలశాలి స్వామి, స్వర్ణ పర్వతం సుమేరుకు సమానంగా కాంతివంతుడు, దైత్యరూప వనాలను ధ్వంసం చేసే అగ్ని సమానుడైన తేజస్వి, జ్ఞానులలో సర్వప్రథముడు, సర్వగుణ సంపన్నుడు, వానరులకు స్వామి, భగవాన్ శ్రీరాముని ప్రియ భక్తుడు శ్రీ హనుమానికి నేను ప్రణామం చేస్తున్నాను. ఆయన పవనపుత్రుడు. ఎందుకంటే స్వచ్ఛమైన మనసుతో వారిని ఆహ్వానిస్తే వారు వాయువేగంతో దర్శనమిచ్చి క్షణాలలో సర్వ సంకటాలని, సర్వ విపత్తులని తొలగించి అంతర్ధానమైపోతారు. అరే, అలాంటి సంకటం ఏముంది ఈ సంపూర్ణ బ్రహ్మాండంలో భగవాన్ హనుమంతుడు దూరం చేయలేనిది? వీరు స్వయంగా పాతాళ లోకానికి వెళ్లి భగవాన్ రామలక్ష్మణులని అహిరావణుని ఖైదు నుంచి విముక్తి చేశారు. వేల యోజనాల సముద్రాన్ని దాటి లంకను భస్మం చేశారు. సంజీవని మూలికను తెచ్చి లక్ష్మణుని ప్రాణాలను కాపాడారు. అటువంటి మహాశక్తిశాలి హనుమంతునికి మీ మా సంకటాల్ని దూరం చేయడం ఏమంత కష్టం అంటారు? ఇక కావలసినదల్లా వారిని స్వచ్ఛమైన మనసుతో తలుచుకోవడం. ఇక ప్రశ్న ఏంటంటే, ఎలా సాధారణ వ్యక్తులు వారి సంకటాల్ని, సమస్యల్ని తొలగించడానికి ఆ దివ్యశక్తిని ఆవాహన చేయడానికి ఏ విధంగా వారికి ప్రార్థన చేయాలి? ఈ పరిష్కారాలన్నిటికీ నేను హనుమాన్ భక్తుణ్ణి పండిట్ శివశాస్త్రిని స్వయంగా బజరంగ బలి ఆదేశానుసారంగా మీకోసం తెచ్చాను శ్రీ పంచముఖి హనుమాన్ కవచం.
సప్తఋషి సంస్థాన అనుపమ కృతి పరమ హనుమాన్ భక్తుడు ప్రకాండ్ మహాపండిత్ శివశాస్త్రి ఏళ్ల తరబడి తపస్సానంతరం స్వయం శ్రీ హనుమాన్జీ ఆశీర్వాదంతో తయారైన శ్రీ పంచముఖి హనుమాన్ కవచం. స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఫైల్ ప్లేటెడ్ గల ఈ కవచం ఒక సిద్ధి యంత్రం, ఇంకా మహాబలి శ్రీ హనుమాన్ సాక్షాత్ రూపం.
ఈ అద్భుత కవచాన్ని ఎవరైనా ఈ విధంగా హృదయపూర్వకంగా ధరిస్తే ఆ సమయం నుండే మీలో మీరే ఒక అద్భుతమైన కాంతిని, శక్తిని అనుభూతి పొందుతారు. వారి ధనం, యశస్సు, ఆరోగ్యం, జ్ఞాన సమస్యలు వాటంతటా అవే తొలగిపోతాయి. వారి జీవితం ఆనందమయమే. అన్ని విధాల దైహిక, దైవిక, భౌతిక సంకటాలు అంటే శారీరక సమస్యలు, చట్టపరమైన సమస్యలు, శత్రు భయం, రుణం, అపజయం, ధన నష్టం, సంపద నష్టం, ఇంకా దిష్టి ప్రభావం, వివాహానికి ఆటంకాలు, మంగళ లేదా శని ప్రభావం, గృహం లేదా కార్యాలయ వాస్తుదోషం, పిల్లల చదువులో ఆటంకం, ప్రయాణాలలో దుర్ఘటనలు పూర్తిగా తొలగించే శక్తి దేనిలోనైనా ఉంటే అది కేవలం శ్రీ హనుమాన్లోనే ఉంది.
హనుమాన్జీ గురించి నిర్వివాదమైన సత్యం ఏంటంటే, హనుమాన్జీ ఎలాంటి దేవుడంటే సీతాదేవి ఆశీర్వాదంతో ఈనాడు కూడా ఈ భూమిపై చిరంజీవిగానే ఉన్నారు. హిమాలయాల్లో తపస్సులో ఉన్నారు. హనుమాన్ భక్త సర్వశ్రేష్ఠ పండిట్ శివశాస్త్రి ద్వారా నిర్మితమైన ఈ అద్భుతమైన కవచంతో అష్టసిద్ధి నవ నిధులు కలిగి ఉంది. దీని వెనక భాగంలో ఉన్న చిత్రంలో ఓ యంత్రం ఉంది. దీన్ని జ్ఞానులు, మహావిద్వాంసులు ధరించారు. మీరు కూడా మీ జీవితాన్ని సుఖమయం చేసుకోవడానికి ఈ కవచాన్ని తప్పక ధరించండి.
హనుమాన్ చిరంజీవుడు. ఈ పంచముఖి స్వరూపాన్ని ధరించగానే మీకు సంపూర్ణత ప్రాప్తిస్తుంది. దైహిక అంటే శారీరక, దైవిక అంటే మానసిక, భౌతిక అంటే ఆర్థిక సమస్యలకి కాలుడితో సమానంగా అవుతుంది. భగవాన్ హనుమాన్ విరాట్ పంచముఖి స్వరూపాన్ని నేను ప్రతి మనిషికి చేర్చాలనుకుంటున్నాను. ఇది అసలైన సిద్ధి పొందిన మంత్రించబడ్డ పంచముఖి హనుమాన్ కవచం. ఒకవైపున మహాబలి హనుమంతుని పంచముఖాకృతి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రూపంలో ఉంది. సరిగ్గా ఇదే విధంగా రెండో వైపు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఫాయిల్తో చేయబడిన మంత్రించబడిన శ్రీ హనుమాన్ యంత్రం. మిత్రులారా, సప్తఋషి సంస్థానం మీకు బహుమతిగా అందజేస్తోంది ఈ పంచముఖి హనుమాన్ కవచంతో పాటుగా మరొక హనుమాన్ కవచాన్ని పూర్తిగా ఉచితంగా. ఈ విధంగా ఈ ప్యాకేజ్ ద్వారా మీరు పొందగలరు రెండు పంచముఖి హనుమాన్ బంగారు కవచాలు. మిత్రులారా, ఈ బహుమతి కొద్ది సమయం వరకు మాత్రమే. అందువల్ల బహుమతి రూపేణా మరో హనుమాన్ కవచాన్ని పొందడానికి సప్తఋషి సంస్థానాన్ని వెంటనే సంప్రదించండి. ట్వంటీ ఫోర్ క్యారెట్ శుద్ధ గోల్డ్ ఫాయిల్ ప్లేటెడ్ తో సిద్ధమైన అందమైన శ్రీ పంచముఖి హనుమాన్ కవచంతో కలిపి దివ్య వస్తువుల ఈ అద్భుతమైన హనుమాన్ సంగ్రహం వాస్తవిక మూల్యం అత్యధికం. అయితే సప్తఋషి సంస్థానం వారు దీన్ని మీకు కేవలం మూడు వేల నాలుగు వందల రూపాయలకే సరసమైన ధరకే అందజేస్తున్నారు. దీన్ని మీ ఇంటికి చేర్చడానికి వీపీపీ ఛార్జీలుగా రెండు వందల రూపాయలు అదనంగా తీసుకుంటారు. దీంతో పాటు హనుమాన్ కవచం యొక్క శుద్ధత యొక్క గ్యారంటీ కార్డు కూడా అందజేస్తారు. సప్తఋషి సంస్థానం వారి సిద్ధ కవచం ఎంతో ప్రభావవంతమైనది, పవిత్రమైనది.
అయితే దీన్ని మీరు తీసుకున్న తర్వాత సంతృప్తి చెందకపోతే నిస్సందేహంగా మాకు వాపసు పంపవచ్చు. మేము ఏ ప్రశ్న వేయకుండా, ఆలస్యం చేయకుండానే మీ మొత్తం సొమ్మును తిరిగి పంపేస్తాం. అందువల్ల చింతించకండి. మనసులో పూర్తి శ్రద్ధ మరియు విశ్వాసంతో మాకు ఫోన్ చేసి వెంటనే ఆర్డర్ చేయండి. సప్తఋషి సంస్థానం వారు మీకు ఏది ఇచ్చినా పదిహేను రోజుల్లో మనీ బ్యాక్.